మీరు దిక్కులేని స్థితిలో, గతిలేని స్థితిలో ఉంటే మీ జెండా మోస్తున్నది శంకర్ యాదవే కదా. 2014లో, 2019లో మీరు బీఫారం ఇచ్చింది శంకర్ యాదవ్కే కదా. మరి అటువంటి 2024 దాకా కూడా శంకర్ యాదవ్ జెండా మోస్తున్నాడు కదా. శంకర్ యాదవ్ని ఏం చేశారు? ఎందుకు తోసేసి జయచంద్రారెడ్డికి? ఇప్పుడు మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కదా, పెద్దిరెడ్డి కోవర్టు, జగన్ రెడ్డి కోవర్ట్ అని. ఆ జయచంద్రారెడ్డి, మా కోవర్టుకి జయచంద్రారెడ్డికి ఎందుకు ఇచ్చారు టికెట్టు? శంకర్ యాదవ్ని తోసేసి ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? అతని దగ్గర పాపపు సొమ్ము ఉంది, ఆఫ్రికాలో సంపాదించే సారా డబ్బు ఉందనే కదా మీరు ఇచ్చింది. ఎంత తీసుకుని ఇచ్చారు టికెట్ అని అంట. ఎంత టికెట్, ఎంత సొమ్ము తీసుకుని టికెట్ ఇచ్చారు? ఇప్పుడు ఈ సురేంద్ర నాయుడు కాదా మీకు మిమ్మల్ని తీసుకొచ్చి బేరం మాట్లాడి ఇప్పించింది టికెట్ జయచంద్రారెడ్డికి? ఈ పాపాలకు టీడీపీ కార్యకర్తలకు తెలియవా? చిత్తూరు వాళ్ళకి అందరికీ తెలుసు కదా. రోజు పార్టీ ఆఫీస్ దగ్గర ఉండే వాళ్ళకి కూడా తెలుసు కదా. శంకర్ యాదవ్ ద్రోహం చేసి జయచంద్రారెడ్డికి ఎంత తీసుకుని ఇచ్చారు టికెట్? ఇవాళ మీకు అటు దొరికేసేపటికి మాకంట కడతారా? ఈ అసలు ఏమన్నారు కోవర్ట్? కోవర్ట్ అంటే ఏంటి? మామూలుగా మీ దగ్గర దొంగలు దొరికితే కోవర్ట. అసలు మా కోవర్టులందరినీ మీరెందుకు చేర్చుకుంటున్నారు? మంత్రి పదవులు ఎందుకు ఇస్తున్నారు? మీరు మా కోవర్టును చేర్చుకుని నూజివీడులో మంత్రి ఎందుకు ఇచ్చారు? మీరు మా కోవర్టును చేర్చుకుని రామచంద్రాపురంలో మంత్రి ఎందుకు ఇచ్చారు? మా కోవర్టును చేర్చుకుని మీరు బందర్లో ఎంపీ సీట్ ఎందుకు ఇచ్చారు? మీరు మా కోవర్టును చేర్చుకుని ఒంగోలులో ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారు? మా కోవర్టును చేర్చుకుని నెల్లూరులో ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారు? ఇట్లా లెక్కకి మిక్కిలు కదా. మా కోవర్టులు మీ దగ్గర ఉన్నారు కదా, తోసేయండి బయటికి. మరి వాళ్ళని సస్పెండ్ చేయరా? ఉంచుకుంటారా కోవర్టులని దొరికే వరకు? ఏం కొడుతున్నారు వాళ్ళ దగ్గర? కాబట్టి నోటు కాస్త అద్దు పొద్దు శుద్ధి ఉంటే బాగుంటుంది. పాపాలు మీరు చేసి మీ పాపపు కంపు సమాజం ముక్కుల దగ్గరికి వచ్చేప్పటికీ ఈ పాపాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి రాయటానికి చూస్తారు మీరు. ప్రజలకు అన్నీ తెలుసు. అయినా మరొకసారి మీ పాపాల చిట్టాని, మీరు ఆడుతున్నటువంటి ఈ రంకుల బొంకుని ప్రజలకి, మీ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా నిజమా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పి మీ తెలుగుదేశం వాళ్ళకి చెప్పటానికి, నేను చెప్పింది నిజాలా అబద్ధాలా ఒకసారి చెక్